Karimnagar mayor Sunil Rao శనివారం బీజేపీలోకి జంప్ అవుతున్నారా? ఆయనతో పాటు మరో 10 మంది కార్పొరేటర్లు సైతం కారు వీడి కమలం పార్టీలో చేరబోతున్నారా? నేడు కేంద్ర మంత్రి పర్యటనలో జరిగిన పర్యవసనాలు గమనిస్తే అవుననే వినిపిస్తుంది. శుక్రవారం ఒక్కసారిగా karimnagarలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారాయి. ఇంతకీ రేపు ఏం జరగబోతుంది? Watch this Maitri. నేడు karimnagarలో జరిగిన కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పర్యటనలో ఆసాంతం Karimnagar mayor Sunil Rao centre of the అట్రాక్షన్గా మారారు. అచ్చం బీజేపీ నాయకుడి వల్లే ఆయన వ్యవహార శైలి నేటి పర్యటనలో కొట్టొచ్చినట్లుగా కనబడింది. సభకు హాజరైన 3 పార్టీల కార్యకర్తలు ఇదే అంశాన్ని చర్చించుకోవడం జరిగింది. అంతా అనుకున్నట్టే జరిగితే మేయర్ సునీల్ రావుతో పాటు మరో 10 మంది కార్పొరేటర్లు శనివారం బీజేపీ గుటికి చేరుతారని రాజకీయ వర్గాల్లో బలంగా వినబడుతుంది. నేటి అర్ధరాత్రి జరిగే పరిణామాలతో ఒక్కసారిగా karimnagar జిల్లా రాజకీయాలు మారబోతున్నాయనేది స్పష్టంగా కనబడుతున్నాయి. గత కొద్ది రోజులుగా మేయర్ బీఆర్ఎస్ పార్టీకి అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తూ బీజేపీకి దగ్గరవుతున్నారనే సంకేతాలు ఇస్తూ వచ్చారు. మధ్యలో కొంతకాలం మౌనంగా ఉండడంతో ఆయన అభిమానులతో పాటు బీఆర్ఎస్ పార్టీలో కొంత కన్ఫ్యూజన్ ఏర్పడింది. తాజా పరిణామాలతో ఆయన బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలోకి చేరుతున్నట్లు స్పష్టమైన సంకేతాలిచ్చారు. అన్నీ అనుకూలిస్తే రేపో మాపో ఆయన బీజేపీ కండువా కప్పుకోనున్నారు. మరో 4 రోజుల్లో పాలకవర్గం పదవీకాలం ముగియనుండడం, మేయర్ పార్టీ మారడం ఒక్కసారిగా జిల్లా రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకున్నాయి.